లభించి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినప్పటికీ దేశ జనాభాలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు చట్టసభల్లో పదిహేను శాతం ప్రాతినిధ్యం లభించలేదు. అలాగే ఉద్యోగుల్లో ఏడు శాతం లభించలేదు. డెబ్బై ఐదు కోట్ల బీసీ ప్రజానికానికి ఆ, ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు. అలాగే డెబ్బై ఐదు కోట్ల బీసీలకు బడ్జెట్లో రెండు ల- రెండు వేల కోట్లు కూడా లభించలేదు. అందుకే గత ముప్పై సంవత్సరాలుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ ఉద్యోగులకు ప్రత్యేక మంత్రి బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ రిజర్వేషన్లు కల్పించాలని, బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, బీసీలకు రెండు లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించాలని గత ముప్పై ఏళ్ళుగా ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇవే డిమాండ్ ఇవే ప్రధాన డిమాండ్లతో ఈ నెల ఇరవై ఐదున రవీంద్ర భారతిలో ఆ, బీసీల సమరభేరి నిర్వహిస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరు కావాలని వినయం.